చెప్పు మీ పేరు.
హాయ్ అండి, నా పేరు రాజ్ కుమార్, ఎస్ రాజ్ కుమార్. మేము సీతంపేట గిరిజన ప్రాంతం అండి. మా నాన్నగారికి kidney failure వలన మేము హాస్పిటల్ అంటే తిప్పాము, తగ్గలేదండి. అప్పుడు 12/4/2023 తేదీలో
క్రియేటివ్.
క్రియాటిన్ 3.6 ఉండేది. 12/4/2023 తేదీన క్రియాటిన్ ఇప్పుడు 1.8కి వచ్చిందండి. యూరియా కూడా అప్పుడు 56 ఉండేది, ఇప్పుడు పర్లేదు. యూరియా కూడా 29.2 ఉంది, నార్మల్కి వచ్చిందండి.
రెండు నార్మల్కి వచ్చింది. ఇంతకుముందు మీ ఫాదరు ఇక్కడ రాలేకపోయారు, నడలేకపోయారు.
ఇంతకుముందు కూడా మా ఫాదర్ గారు నడడానికి కూడా ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడు ఆశ్రమం కూడా రావడానికి
ఇంతకుముందు వస్తే ఆటోలో మనం ఉంచాము. ఇప్పుడు అతనే నడుచుకొని వచ్చాడు హ్యాపీగా.
ఇప్పుడు అతనే నడుచుకుని వచ్చారు. వాపులు కూడా అన్నీ తగ్గాయి, పర్లేదు.
ఆయాసం.
ఆయాసం కూడా తగ్గింది, హెల్తీగా ఉన్నారు.
ఓకే. సో గోమాత ఆరోగ్యాశ్రమం గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఇన్ని రోజులు వాడారు కదా.
గోమాత ఆయుర్వేదిక్ మెడిసిన్ 42 రోజులకి ఇచ్చారండి. 20 రోజులకే నార్మల్కి ఇప్పుడు పర్లేదు, ఆరోగ్యంగా ఉన్నారండి.
సో అది చూశారు కదండి, ఇది ఎటువంటి ఆధారాలతో వాళ్ళ అబ్బాయి చదువుకున్నాడు, వాళ్ళ గిరిజన ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా. సో మన రిపోర్ట్స్తో కూడా చూపిస్తున్నాం. మనం ఏదైతే చేస్తున్నామో అది విత్ రీసెర్చ్ స్టడీస్ అండి, ఏదో చేయడం కాదు. నేను కూడా నేచురోపతి కాలేజెస్లో నేను డిఎన్వైఎస్ చేయడం జరిగింది, మెడికల్ న్యూట్రిషన్ చదువుకోవడం జరిగింది, National Institute of Health and Family Welfare లాంటి సంస్థలో లైఫ్ స్టైల్ డిసీజ్ ప్రివెన్షన్ మీద సర్టిఫైడ్ అయి ఉన్నాను. సో న్యూట్రిషనిస్ట్గా, ఆయుర్వేద థెరపిస్ట్గా నా కెరీర్ని ప్రారంభించి అనేక వేల మందికి మనం ఈరోజు ఈ నాన్ ఫార్మలాజికల్ ఇంటర్వెన్షన్స్ అంటే మందులు లేకుండా కేవలము డైటరీ చేంజెస్, బిహేవియరల్ చేంజెస్, అదేవిధంగా హెర్బ్స్ వనమూలికలు వినియోగించుకొని మనం వ్యాధుల నుంచి ఎలా బయటపెట్టాలనే దాని మీద నేను గత 18 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాను. ఆ విధంగా అనేక మంది మన దగ్గర తగ్గించుకున్న వారి యొక్క సాక్ష్యాలను కూడా నేను పెట్టాను, మీరు చూడండి. సో అందరూ కూడా విత్ ప్రూఫ్స్తో నేను పెట్టడం అనేది జరిగింది. కాబట్టి ఇందులో దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏ ఇబ్బంది లేకుండా వాడుకున్నాడు. ఎంత ఏజ్ ఉంటుందండి అతనిది?
60,
65 ఇయర్స్ ఎంత ఉంది అక్కడ సో రిపోర్ట్లో.
65 ఉంటుంది.
కాబట్టి అంత పెద్ద ఆయన కూడా చాలా చక్కగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాడుకున్నాడు. సో ఎటువంటి హాని చేయవు. కానీ మన భారతదేశంలో ఉన్న ఈ సంపద, ఖనిజ సంపద కన్నా విలువైనది మూలికా సంపద. ఎందుకు మనం ఈ స్వదేశీ వనమూలికా వేదాన్ని మనం సైంటిఫిక్గా వినియోగించుకోలేకపోతున్నాము, దీన్ని ఆథెంటికేట్ చేసి ముందు తరాలకు తీసుకెళ్ళలేకపోతున్నాం. ఈ విధంగా అనేక మందిని మనం ఈ వ్యాధి నుంచి బయటకు తేవచ్చు కదా అనేదే నా యొక్క ఎయిమ్. దీని మీద నేను నిరంతరం పనిచేస్తూ ఉంటాను. మన వీడియోలను చూస్తూనే ఉండండి. Thank you.